ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో మనం అందంగా కనిపించాలంటే అది కేవలం మన చర్మం వల్లనే సాధ్యం. అలాంటి చర్మాన్ని ఎలా కాపాడుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనలో అందరికీ అందంగా ఉండాలనే కోరిక ఉంటుంది. ముఖం పైన మచ్చలన్నీ తొలగిపోయి మీ ముఖం కాంతివంతంగా మెరవాలంటే మేము ఈ వీడియోలో చెప్పే కొన్ని బ్యూటీ టిప్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. మేము చెప్పే ఈ టిప్స్ వల్ల మీరు బ్యూటీ పార్లర్కు వెళ్ళే అవసరం ఉండదు. మేము చెప్పే టిప్స్ అన్నీ కూడా మన ఇంట్లో ఉండే కొన్ని పదార్థాలతోనే మీ ముఖాన్ని కాంతివంతంగా చేసుకోవచ్చు. ఇక ముఖాన్ని కాంతివంతం చేసే టిప్స్ గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చర్మంపై ఉండే మురికిని వదిలించడంలో బియ్యం పిండి చాలా చక్కగా పనిచేస్తుంది. బియ్యం పిండిలో కొంచెం పెరుగు కలిపి ముఖంపై అంటించుకోండి. అలా అంటించుకున్న తర్వాత ఒక పది నిమిషాలు ఆగి ముఖాన్ని కడుక్కోవాలి. ఇక మీ ముఖం బాగా మెరిసిపోతుంది. కొంతమంది ముఖంపైన నల్లటి మచ్చలు ఎక్కువగా ఉంటాయి. అలాంటి నల్లటి మచ్చలు త్వరగా తగ్గిపోవాలంటే మనకు చాలా సులువుగా దొరికే అరటిపండు గుజ్జులో ఒక చెంచా పెరుగు, అలాగే ఒక చెంచా శనగపిండిని వేసి దాన్ని పేస్ట్ లాగా అయ్యే వరకు కలిపి పేస్టులా అయ్యాక ఈ పేస్ట్ని మీ ముఖానికి పెట్టుకోండి. ఇలా వారానికి రెండుసార్లు ఈ చిట్కాను పాటిస్తే మూడు వారాల్లోనే నల్లటి మచ్చలు తొలగిపోతాయి. ఇక మనలో చాలామందికి తెల్లగా కనిపించాలని ఉంటుంది. కానీ ఎన్ని ఉపాయాలు చేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు. మీ ముఖం తెల్లగా మెరిసిపోవాలంటే ఒక స్పూన్ నిమ్మరసంలో ఒక స్పూన్ పాలను కలిపి మీ ముఖానికి అంటించుకోండి. ఆ తర్వాత ఒక ఇరవై నిమిషాలు ఉంచుకొని తర్వాత మీ ముఖాన్ని కడుక్కోండి. ఇక మీ ముఖం మెరిసిపోతుంది. ఈ చిట్కాను పాటిస్తే మీ ముఖం తెల్లగా మారుతుంది. ప్రతిరోజు రాత్రి స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసుకొని స్నానం చేయండి. ఇలా చేయడం వల్ల ఒళ్ళు నొప్పులు తగ్గి ప్రశాంతంగా నిద్రపడుతుంది. మనలో చాలామందికి పెదాలు నల్లగా ఉంటాయి. మీ పెదాలు నల్లగా కాకుండా ఎర్రగా మారాలంటే ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు కొబ్బరి నూనెతో పెదాలను మర్దన చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ పెదాలు గులాబీ రంగులోకి మీ పెదాలు మారతాయి.
ఇక మనలో చాలామందికి నెయ్యిని తింటే బరువు పెరుగుతారని చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ ప్రతిరోజు ఒక స్పూన్ నెయ్యిని తింటే చర్మం కాంతివంతంగా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మీ ముఖం పైన మడతలు తొలగిపోతాయి. తెల్ల జుట్టు ఉన్నవారు కొబ్బరి నూనెలో కొంచెం నిమ్మరసం కలిపి ప్రతిరోజు తలకు మర్దన చేయండి. ఇలా చేస్తే పది రోజుల్లోనే తెల్ల జుట్టు నల్లగా మారిపోతుంది. ఇక ముఖం పైన పింపుల్స్ ఉన్నవారు ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ముఖానికి తేనె రాసి ఉదయం గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకోండి. మీరు ఒక్క వారం రోజులు ఈ చిట్కాను పాటించండి. ముఖం పైన పింపుల్స్ తొలగిపోతాయి. ఇక మనలో కొంతమందికి శరీరం మొత్తం తెల్లగా ఉన్నా మెడ దగ్గర మాత్రం నల్లగా ఉంటుంది. ఇలా మెడ నల్లగా ఉన్నవారు ఏం చేయాలంటే బియ్యం పిండిలో కొంచెం చక్కెరను కలిపి మెడపైన బాగా రుద్దండి. ఇలా చేయడం వల్ల నల్లగా ఉన్న మీ మెడ భాగం తెల్లగా మారిపోతుంది. ఇక మనలో చాలామందికి చుండ్రు సమస్యలు ఉంటాయి. చుండ్రు సమస్యలతో బాధపడేవారు కొన్ని వేపాకులను నీటిలో బాగా మరిగించి మరిగించిన తర్వాత ఆ వేపాకు నీటిని కాస్త చల్లారాక ఆ నీటితో తలస్నానం చేయండి. మీకు వెంటనే చుండ్రు తగ్గిపోతుంది. అలాగే మనలో చాలామందికి కళ్ళ కింద నల్లటి మచ్చలు ఉంటాయి. ఇలా నల్లటి మచ్చలు ఉన్నవారు కళ్ళ కింద వేపాకు పేస్ట్ని అప్లై చేయండి. ఇక చాలామంది ఆడవారికి సమయానికి నెలసరి రాక చాలా ఇబ్బందులు పడుతుంటారు. నెలసరి సమయానికి రావాలంటే బొప్పాయి పండును ఎక్కువగా తినండి. బొప్పాయిని తినడం వల్ల నెలసరి కరెక్ట్ సమయానికి వస్తుంది. ఇంకా కొంతమందికి నెలసరి వచ్చిన సమయంలో కడుపు నొప్పి ఎక్కువగా ఉంటుంది. అలాగే చాలా ఎక్కువ రక్తస్రావం కూడా అవుతూ ఉంటుంది. అలాంటి వారు నెలసరి సమయంలో నిమ్మరసాన్ని తాగండి. నిమ్మరసం తాగడం వల్ల కడుపు నొప్పి తగ్గి రక్తస్రావం తగ్గుతుంది. మీకు ఒక విషయం తెలుసా? బియ్యం కడిగిన నీటిలో ఎన్నో విటమిన్లు ఉంటాయి. కాబట్టి వారానికి ఒకసారి బియ్యం కడిగిన నీటితో తలస్నానం చేయండి. ఇలా బియ్యం కడిగిన నీటితో తలస్నానం చేయడం వల్ల జుట్టు రాలకుండా జుట్టు చాలా ఒత్తుగా పెరుగుతుంది. ఈ రోజుల్లో చాలామంది అధిక బరువుతో బాధపడుతున్నారు. అధిక బరువుతో బాధపడేవారు నీటిలో మెంతులను నానబెట్టి ఆ నీటిని ప్రతిరోజు తాగండి. ఈ నీటిని ప్రతిరోజు పరిగడుపున తాగండి. ఈ నీళ్లు తాగడం వల్ల త్వరగా బరువు తగ్గుతారు. ముఖంపై మచ్చలు తొలగిపోయి మీ ముఖం తెల్లగా కనబడాలంటే వారానికి రెండుసార్లు తులసి ఆకులను పేస్ట్గా తయారు చేసి మీ ముఖానికి అంటించుకోండి. ఇక కొంతమందికి పాదాలకు పగుళ్ళు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. ఇలా పాదాలకు పగుళ్ళు ఉన్నవారు ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు పగుళ్లకు కొబ్బరి నూనెను రాసుకోండి. ఇక మీ పాదాల పగుళ్ళు తగ్గిపోతాయి. మనలో కొంతమందికి ముఖం చాలా జిడ్డుగా ఉంటుంది. అలాంటి వాళ్ళు ముఖంపైన జిడ్డు తొలగిపోవాలంటే నిమ్మరసంలో చిటికెడు పసుపు వేసి ముఖానికి రాసుకోండి. జిడ్డు తగ్గి నీ ముఖం కాంతివంతంగా మారుతుంది. ఇక జుట్టు బాగా మెరిసిపోవాలంటే కోడిగుడ్డు సొనలో అరటిపండు గుజ్జును వేసి వాటిని కలిపి తల వెంట్రుకలకు అంటియండి. వెంట్రుకలు చాలా మృదువుగా మెరిసిపోతాయి. రాత్రి సమయంలో కొంతమంది గురక పెడుతూ ఉంటారు. దానివల్ల పక్కన ఉన్న వాళ్లకు నిద్ర పట్టదు. ఇలా గురక పెట్టేవారు ఎడమవైపుకు తిరిగి పడుకోండి. మీకు గురక అనేది తగ్గుతుంది. గుండె జబ్బులు అలాగే క్యాన్సర్ వంటి సమస్యలు రాకుండా ఉండాలంటే రాగి చెంబులో నీళ్లను తాగండి. దీనివల్ల మీ చర్మం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. రాగి పాత్రలోని నీళ్లను తాగడం వల్ల మీకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. ప్రస్తుతం ఉన్న రోజుల్లో చాలామందికి కీళ్ల నొప్పులు అలాగే నడుము నొప్పి సమస్యలతో బాధపడుతున్నారు. అలాంటి వారు గోరువెచ్చని కొబ్బరి నూనెలో కర్పూరం పొడిని కలిపి మర్దన చేసుకోండి. మీకున్న కీళ్ల నొప్పులు, నడుము నొప్పులు తగ్గిపోతాయి. ఇక బెల్లంలో ఎన్నో విటమిన్లు ఉన్నాయి. శరీరంలో రక్తం తక్కువగా ఉన్నవారు ప్రతిరోజు భోజనం చేసిన తరువాత ఒక చిన్న బెల్లం ముక్కను తినండి. ఈ చిన్న బెల్లం ముక్కను తినడం వల్ల శరీరంలో రక్తం పెరుగుతుంది. అలాగే బెల్లం తినడం వల్ల ఎముకలు కూడా బలంగా తయారవుతాయి. పులిపీర్లు ఉన్నవారు అరటి తొక్కతో పులిపీర్లపైన రుద్దండి. మీకు త్వరగా పులిపీర్లు తగ్గిపోతాయి. ముఖంపైన బ్లాక్ హెడ్స్ ఉన్నవారు స్నానం చేసే ముందు మీ ముఖానికి ఆవిరిని పట్టించండి. సులభంగా బ్లాక్ హెడ్స్ తొలగిపోతాయి. చాలామందికి తమ మోచేతులు నల్లగా ఉంటాయి. మోచేతులు నల్లగా ఉన్నవారు కలబంద మొక్క యొక్క గుజ్జుతో మోచేతులను రుద్దండి. కొంతమందికి చర్మం ముడతలు పడడం, నల్ల మచ్చలు, చిన్న చిన్న రంధ్రాలు వంటి సమస్యలతో బాధపడుతుంటారు. అలాంటి వారు పాలలో పసుపు కలిపి చర్మంపై రుద్దండి. ఇక మీ చర్మం కాంతివంతంగా మారిపోతుంది.
ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు రోజు వాటర్తో మీ ముఖాన్ని శుభ్రం చేసుకోండి. రోజు వాటర్తో ముఖాన్ని కడుక్కుంటే మీ ముఖం కాంతివంతంగా ఉంటుంది. ఇక మన ఆరోగ్యానికి అల్లం చాలా మంచిది. ప్రతిరోజు ఉదయాన్నే ఒక చిన్న అల్లం ముక్కను తింటే ముసలితనం తొందరగా రాదు. అలాగే ఎప్పుడైనా తలనొప్పి వచ్చినప్పుడు వెంటనే ఒక చిన్న అల్లం ముక్కను తినండి. మీ తలనొప్పి క్షణాల్లో మాయమవుతుంది. ఇక మీకు ఎప్పుడైనా నీరసంగా ఉంటే వెంటనే ఒక అరటి పండును తినండి. మీ శరీరానికి వెంటనే శక్తి వస్తుంది. షుగర్ సమస్యలతో బాధపడేవారు బీరకాయను ఎక్కువగా తినండి. మైదాతో చేసిన పదార్థాలకు కాస్త దూరంగా ఉండండి. ఎందుకంటే క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. షుగర్ వ్యాధి ఉన్నవారు మీకు వీలైతే కాకరకాయ రసాన్ని తాగండి. ఈ రసం తాగడం వల్ల షుగర్ అదుపులో ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.